Hi viewers, welcome back to my channel. This is Archana. సరికొత్త బిజినెస్ ఐడియాతో ఈరోజు మీ ముందుకు వచ్చేసింది మీ AP channel. ఇవాళ మన business idea organic green banana powder తయారీ బిజినెస్. ఈ బిజినెస్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా క్లిక్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ బనానా పౌడర్ వల్ల యూజెస్ ఏంటి అంటే బోన్ స్ట్రెంగ్త్ పెరగటానికి, డైజెషన్ బాగా జరగటానికి, అంతేకాకుండా ఆర్గానిక్ బనానా పౌడర్ బిజినెస్కి మెయిన్గా కావాల్సిన రా మెటీరియల్ ఆర్గానిక్ గ్రీన్ బనానాలు, peeler, slicer, commercial mixie, packing machine, packing covers అవసరమవుతాయి. మ్యాన్ పవర్: ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి సపరేట్ పర్సన్స్ అవసరం లేదు. మీరొక్కళ్ళే ఈ బిజినెస్ని చాలా ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఏరియా రిక్వైర్డ్: ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి సపరేట్ షాప్ అద్దెకు తీసుకోవాల్సిన అవసరమే లేదు. మీ ఇంట్లోనే స్టార్ట్ చేసుకోవచ్చు. తయారీ విధానం: ఆర్గానిక్ గ్రీన్ బనానా కొనుగోలు చేసుకున్నాక ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా పీలర్ సహాయంతో అరటికాయ మీద ఉన్న తొక్కలు తీసేయాలి. తరువాత స్లైసర్ సహాయంతో అరటికాయలను చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఈ పీసెస్ని ఒక పేపర్ ట్రేలో పోసి పైన నెట్ క్లాత్తో కవర్ చేసుకొని ఎండలో 3-4 రోజుల పాటు బాగా ఎండబెట్టాలి. ఎండిన అరటికాయ ముక్కలను మిక్సీ సహాయంతో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారైన పౌడర్ను ఆకర్షణీయమైన ప్యాకింగ్ కవర్లో ప్యాక్ చేసి మార్కెట్లో సేల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే ఆర్గానిక్ గ్రీన్ బనానా ధర కేజీ 25 రూపాయల నుండి మొదలవుతుంది. ఈ వీడియో చేసినప్పుడు ఉన్న ధర friends. Government licence, food authority permission తీసుకోవాలి, ట్రేడ్ మార్క్ లైసెన్స్ తీసుకోవాలి, GST registration చేయించుకోవాలి. ఈ పౌడర్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మనం ఈ పౌడర్ను బేకరీల్లో కానీ, ఐస్ క్రీమ్ పార్లర్లో కానీ, మిల్క్ షేక్స్ తయారు చేసే వాళ్ళతో, అలానే బేబీ ఫుడ్స్ తయారు చేసే వాళ్ళతో డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి ఆర్గానిక్ బనానా పౌడర్ను సేల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే సూపర్ మార్కెట్, కిరాణా దుకాణాలు, హోల్సేల్ అండ్ రిటైలర్ షాప్ వాళ్ళతో కూడా రెగ్యులర్గా టైఅప్ అవ్వాల్సి ఉంటుంది. ఫ్లిప్కార్ట్, అమెజాన్, స్నాప్డీల్ వంటి ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్లతో పాటు Indian mart, Alibaba, trade India వంటి ఈ కామర్స్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం వల్ల మీ ప్రోడక్ట్ ఎక్కువ మొత్తంలో సేల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదండి ఇవాల్టి మన బిజినెస్ ఐడియా. ఇంకో కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching AP channel.